ఒక మనిషి చెప్పిన మాట ఒక పవిత్ర క్షేత్రాన్ని కుదిపివేసింది. కర్ణాటక రాష్ట్రంలోని అత్యంత పవిత్రమైన టెంపుల్ టౌన్ ధర్మస్థల. అయితే ఇదే ప్రాంతానికి చెందిన పోలీస్ స్టేషన్కు జూన్ 22న ఓ మాస్క్ ధరించిన వ్యక్తి వచ్చి చెప్పిన కథ ఇప్పుడు దేశమంతటా కుదిపివేసింది. ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కు వచ్చి రైతుల దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, నేను 20 ఏళ్ల పాటు ధర్మస్థలలో శవాలను పూడ్చిపెట్టేవాడిని. వందలాది మృతదేహాలను అక్కడే పూడ్చిపెట్టాను. చిన్నారుల మృతదేహాలు కూడా అక్కడే ఉన్న నేత్రావతి నదిలో వదిలేవాడిని. ఇది నిజం అనడానికి నమ్మకం రాదన్న విషయం నాకు తెలుసు. అందుకే మృతదేహాలతో, అస్థికల ఫోటోలతో వచ్చాను అంటూ టేబుల్ మీద ఓ పుర్రెను పెట్టాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యంలో మునిగిపోయారు. వెంటనే ఎస్పీ అరుణ్ కుమార్ కేసు నమోదు చేశారు. ఈ వ్యక్తి చెప్పేది నిజమా లేక అబద్ధమా అనే ఆలోచనలో ఉన్నారు. అతడు గతంలో ఆలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేశాడని చెప్తున్నాడు. నేత్రావతి నదిలో, అటవీ ప్రాంతాల్లో శవాలను పూడ్చేవాడినని చెప్తున్నాడు. అక్కడే పాతిపెట్టిన చిన్నారుల మృతదేహాల వివరాలు బయటపెట్టాడు. ఇంతటి సంచలన విషయాన్ని మీడియా ఎందుకు నిశ్శబ్దంగా ఉంచిందో తెలియదు. ఇక్కడ పెద్ద వ్యక్తులు ఉన్నారా, ఒత్తిళ్లు ఉన్నాయా అనే విషయం ఇంకా బయటికి రాలేదు. జూలై 11న బెల్తంగడి కోర్టులో విచారణ జరిగింది. అతడు ముఖం చూపించకుండా కేవలం కళ్ళు కనిపించేలా హాజరయ్యాడు. కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దర్యాప్తు కూడా కొనసాగుతుంది. మరియు మరో కేసు కూడా మళ్ళీ బయటకు వచ్చాయి. 2012లో జరిగిన సౌజన్య కేసు, 2003లో అదృశ్యమైన అనన్య కేసు. ఇవి కూడా ఈ నేపథ్యంలో మళ్ళీ హాట్ టాపిక్గా మారాయి. ఇంతటి దారుణాలు జరిగాయంటే నిజంగా విచారణ కలిగించే విషయమే. ఈ కేసు వెలుగులోకి రావాలని, బాధితులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి నిజ జీవిత కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.